BH FAST NEWS కి స్వాగతం. సంగారెడ్డి మండలం తాడ్లపల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన గొర్రెల వ్యాధి నివారణకు టీకాలు వేయించడమే ప్రధానం అని జిల్లా కలెక్టర్ పి. ప్రవీణ్యా అన్నారు. గొర్రెలకు ఉచితంగా నీలి నాలుక వ్యాధి నివారణ టీకాలు. నీలి నాలుక వ్యాధితో గొర్రెల కాపరులకు తీవ్ర నష్టం. ఉచిత వ్యాధి నివారణ టీకాలను గొర్రెల కాపరులు వినియోగించుకోవాలని కలెక్టర్ అన్నారు. ముందస్తు చర్యలే గొర్రెల ప్రాణాలను కాపాడుతాయని, వ్యాధుల నివారణకి టీకాలు ప్రధాన సాధనమని జిల్లా కలెక్టర్ పి. ప్రావీణ్య అన్నారు.
యాంటీబయాటిక్స్ మెయిన్లీ, ఇంకా యాంటీ ఇన్ఫ్లమేటరీస్ ఎక్కువ మేడం యూస్ చేసేది. ఏదైనా వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చినా కూడా సెకండరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కంట్రోల్ చేయడానికి యాంటీబయాటిక్స్ మెయిన్ మేడం యూస్ చేస్తారు. సో అవి మెయిన్.
మందులు అవసరం ఉందో ఆర్సీలో ఉంటాయి మేడం. రేట్ కాంట్రాక్ట్లో ఉన్నోటినే మనకు పెట్టమని చెప్తారు మేడం. ఆన్లైన్ మేడం ఇప్పుడు.
పెడుతున్నారు? ఆన్లైన్ ఇండెంట్.
ఇప్పుడు ఆన్లైన్ మేడం. అది కూడా మేడం, ఇంతకుముందు మేము డివిహెచ్ ఆఫీస్ నుంచే పెట్టేవాళ్ళము. డివిహెచ్ వాళ్ళకు ఇన్ఫర్మేషన్
ఇప్పుడున్న స్టాకు లైక్
కొంచెము అక్కడ ఉన్న వ్యాక్సిన్స్ వస్తాయి.
వ్యాక్సిన్స్ వస్తున్నాయి మేడం, బట్ మెడిసిన్స్ అనేవి రావట్లేదు. ఓకే, ఇండెంట్ లేకపోతే మీరు రాసి ఇస్తున్నారు, ప్రిస్క్రైబ్ చేసి ఇస్తున్నారు.
ప్రిస్క్రైబ్ చేస్తున్నాం. అన్ని 66 ల్యాక్స్కు పెట్టాము.
మెడిసిన్స్ ఇండెంట్ పెట్టడానికి లేదు. సో రెక్విజిషన్ తీసుకున్నారు అందరి నుంచి చేశారు అయితే డివిహెచ్ఓ నుంచి.
ఆన్లైన్లో పెడితే అది మాకు వచ్చేస్తుంది. ఎస్ మ్యామ్, ఎప్పుడు.